రామయ్య సీతమ్మ దంపతులకి లేక లేక చాలా కాలానికి ఒక కొడుకు పుట్టాడు. కష్టపడి బాగా చదివించారు. మంచి ఉద్యోగం వచ్చింది. మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. అయితే కొన్ని రోజుల్లో అనారోగ్యంతో సీతమ్మ చనిపోయింది. కొడుకుది ఊర్లు తిరిగే ఉద్యోగం. కోడలి మీద ఆధారపడాలి. కోడలు మొదట్లో బాగానే చూసేది. కానీ కోడల్లో క్రమంగా నిర్లక్ష్యం పెరిగింది. అస్సలు విలువ ఇచ్చేది కాదు రామయ్యకి. సరిగ్గా భోజనం కూడా పెట్టేది కాదు. పెట్టినా పాచిపోయిందో లేక చద్దన్నమో పెట్టేది. వీధి అరుగు మీదే పడుకోమనేది. తన బాధని వీధి అరుగు మీద కూర్చుని వచ్చేవారికి వెళ్ళేవారికి పిలిచి చెప్పుకునేవారు. రోజు రోజుకి తన బాధ పెరుగుతుందే కానీ తగ్గట్లేదు. రామయ్య బాధతో భార్యని తలుచుకుని ఏడుస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు ఆ ఊరికి ఒక సాధువు గారు వచ్చారు. రామయ్య వెళ్ళి సాధువు గారిని చూసి ఆయన కాళ్ల మీద పడి ఏడుస్తూ చెప్పారు, స్వామి, భార్య బ్రతికున్నంత వరకు నా జీవితం బాగుంది. కానీ తను చనిపోయింది. నా కొడుకుదా ఊర్లు తిరిగే ఉద్యోగం. కోడలు చాలా హీనంగా చూస్తుంది. సాధువు గారు రామయ్యకు ఒక విషయాన్ని చెప్పారు. ఇలా నడుచుకుంటే నీ జీవితం తప్పక బాగుంటుంది అన్నారు. రామయ్య సరే అని స్వామికి నమస్కరించి ఇంటికి వెళ్ళిపోయారు. వీధి అరుగు మీద కూర్చుని రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి ఇలా ఆనందంగా పాడుకుంటూ ఉన్నారు. ఎవరైనా కనిపిస్తే చాలు తన కోడలు చాలా ఉత్తమురాలని, తనని తండ్రి కంటే ప్రేమగా చూసుకుంటోందని, కోడలు కూతురైందని ఆనందంగా చెబుతూ ఉన్నారు. పదే పదే అదే విషయాన్ని చెప్పడంతో ఆ కోడలు అనుకుంది, మామగారు తన అంత గొప్పగా చెబుతూ ఉంటే నేను దానికి విరుద్ధంగా చేయడం పాపం కదా అని ఆ రోజు నుంచి తన హృదయంలో మార్పు వచ్చింది. అప్పటి నుంచి మామగారిని తండ్రి కంటే మిన్నగా ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టింది. ఇక రామయ్య జీవితంలో ఆనందమే ఆనందం. అంటే ప్రకృతికి ఒక లక్షణం ఉంది. బాధపడేవారిని, కృంగిపోయేవారిని, నిరుత్సాహంతో ఏడ్చేవారిని ఇంకా బాధ పెడుతుంది, ఏడిపిస్తుంది. అదే ఉత్సాహంతో సంతోషంగా ఉండేవారిని ఇంకా సంతోషం అధికంగా ఉండేలాగా చేస్తుంది. ఇది ప్రకృతి యొక్క ధర్మం. ఉదాహరణకి చిన్న పిల్లాడు నవ్వుతూ ఉంటే ఇంకా ఇంకా నవ్విస్తారు, కితకితలు పెట్టి మరీ నవ్విస్తారు. అదే పిల్లాడు ఏడుస్తూ ఉంటే నాన్న వీపు మీద ఒక్కటేస్తాడు. ముందే బాధతో ఏడుస్తున్నాడు, ఈ నాన్న దెబ్బ మరింత బాధ పెడుతుంది. అలాగే నవ్వేవారిని నవ్విస్తుంది, ఏడ్చేవారిని ఇంకా ఏడిపిస్తుంది ప్రకృతి. యద్భావం తద్భవతి. ముందు రామయ్య తన భార్యని తలుచుకుంటూ బాధని పంచుకున్నారు, బాధని పెంచుకున్నారు. తర్వాత సాధువు గారు చెప్పిన తర్వాత రామయ్య గారు రాముణ్ణి తలుచుకుంటూ సంతోషాన్ని పంచుకున్నారు, సంతోషాన్ని పెంచుకున్నారు. మానవ జీవితం చాలా చిన్నది. ఈ జీవితం అనే సువర్ణ కలశాన్ని బాధ అనే విషంతో నింపాలా, సంతోషం అనే అమృతంతో నింపాలా? చాయిస్ మనదే. జై శ్రీరామ్.